ఒకవైపు పులి దాడులు, మరోవైపు చలి పంజా వెరసి Adilabad ఏజెన్సీ ప్రాంతంలో పల్లెలు చిగురుటాకులా వణికిపోతున్నాయి. రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు పడిపోతూ ఉంటే మరోవైపు పులుల దాడులతో బెంబేలెత్తిస్తూ ఉన్నాయి. అడవుల జిల్లాను కంటి మీద కునుకు లేకుండా చేస్తూ ఉన్నాయి. ఇంతకీ పులుల దాడులకు కారణమేంటి? ఇన్నాళ్లు పశువులపై దాడి చేస్తూ పోయే పులులు మనుషులపై పడ్డానికి కారణమేంటి? Adilabad ఉమ్మడి జిల్లాలో పులులు తీసిన ప్రాణాలెన్ని? అధికారులు లెక్కలు ఏం చెబుతూ ఉన్నాయి? ఓసారి చూద్దాం.
Adilabad జిల్లాలో పులుల సంచారం జనానికి నిద్ర పట్టనివ్వడం లేదు. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలోని పల్లెల్లో జనాలు వణికిపోతున్నారు. గ్రామాల సమీపంలో ఉన్న పొలాలు, చేలల్లో కనిపిస్తూ దాడులకు తెగబడుతున్నాయి. పశువులనే కాదు, ఇప్పుడు మనుషులపై పడుతున్నాయి. తాజాగా పులిదాడిలో ఓ నిండు ప్రాణం బలైంది. గత 5 ఏళ్లలో నలుగురు చనిపోవడం కలకలం రేపుతోంది. కూలి పనుల కోసం వెళ్లిన సామాన్య మధ్యతరగతికి చెందిన రైతులే వాటి బారిన పడుతున్నారు. అడవుల జిల్లాను ఆనుకుని ఉన్న మహారాష్ట్ర టైగర్ జోన్లో ఇటీవల పులుల సంఖ్య విపరీతంగా పెరిగింది. ఈ నేపథ్యంలో తరచూ Adilabad జిల్లాకు అవి రాకపోకలు సాగిస్తున్నాయి. ఉన్నన్ని రోజులు దొరికిన పశువులపై దాడి చేసి చంపి తింటున్నాయి. అదే క్రమంలో అక్కడక్కడా మనుషులను సైతం వదలడం లేదు. 2020 నవంబర్లో పెంచికల్పేట మండలం కొండపల్లికి చెందిన పశుల నిర్మల అనే యువతిని పులి చంపేసింది. పత్తి ఏరుతుండగా దాడి చేసి చంపింది పులి. దీనికంటే కొద్ది రోజుల ముందు అంటే అదే ఏడాది నవంబర్ 10న దిగిడలో యువకుడి ప్రాణాలు తీసింది పులి. ఆ సమయంలో పులిని పట్టుకోవడం కోసం అటవీశాఖ తీవ్ర ప్రయత్నాలు చేసింది. కానీ ఆ తర్వాత పులి మహారాష్ట్రకు వెళ్లిపోయింది. దీంతో అప్పుడు పల్లెలన్నీ ఊపిరి పీల్చుకున్నాయి. ఆ తర్వాత 2022లో వాంకిడి మండలంలో మరో మనిషిపై పులి దాడి చేసింది. పత్తి చేనులో ఉన్న వృద్ధుడిపై దాడి చేసి చంపేసింది. తాజాగా మరో మహిళ లక్ష్మిని చంపేయడం, కేవలం 4 ఏళ్ల కాలంలో నలుగురి ప్రాణాలు తీయడం చర్చనీయాంశంగా మారింది.
ఆమె పేరు లక్ష్మి. 8 మంది వచ్చి 8 మంది వచ్చిన తర్వాత ఒక ఇద్దరు కూలీలు పోతా అంటే వాళ్ళని చూసి బైక్ చూసి ఉరికొచ్చింది. ఉరికొచ్చే వరకు వీళ్ళు లైన్గా ఇదే చేనులో ఏరుతుండిలి. వాళ్ళు ఆడికెళ్ళి మొత్తుకున్న వాళ్ళు కూడా సేరు సేరు అని. అంటే వీళ్ళు ఏమనుకున్నారంటే గిక్కడికి సేరు ఎందుకు వస్తుంది అనే ఆలోచనతోని వీళ్ళు అట్లనే నిర్లక్ష్యంతో ఏరుతారు. దన్మంటే ఏరంగానే వచ్చి ఈమెను ఒక్కదాన్ని అటాక్ చేయంగా ఉన్న వాళ్ళందరూ పారిపోయిండ్రు. ముల్లెలు గిల్లెలు అని వారేసి పారిపోయిండ్రు. పారిపోయిన తర్వాత మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము ఊళ్ళో అందరం కలిసి వచ్చి ఇక దాన్ని చూసే వరకు అప్పటికే చనిపోయింది.
లక్ష్మిపై దాడి కంటే ముందే విలేజ్ 11లో ఓ పశువుపై దాడి చేసింది. ఇదే కాదు, ఇటీవల కాలంలో పులులు పశువులపై వరుసపెట్టి దాడి చేస్తున్నాయి. ఈ మధ్యనే వాంకిడి మండలంలోని దాబా, బారేగూడ శివార్లో పశువుల మందపై దాడి చేసింది పులి. ఇటీవలి కాలంలో నిర్మల్, Adilabad జిల్లాలోని కుంటాల, బోధ్, సారంగపూర్, మామడపెంబి అటవీ ప్రాంతాలతో పాటు శివార్ల గుండా ఓ మగపులి సంచారం సాగింది. ఈ క్రమంలో పదుల సంఖ్యలో పశువుల్ని చంపి తిన్నది, మరికొన్నింటిని గాయపరిచింది. ఆ పులి మళ్లీ కొమురం భీం జిల్లా అడవుల గుండా మహారాష్ట్రకు వెళ్లిపోయినట్లుగా చెప్పారు అధికారులు. అలాగే కెరమెరి అడవుల్లో సైతం మరో పులి సంచరిస్తోందన్నారు. ఆ పులి సైతం పక్క రాష్ట్రంకు వెళ్లిపోయిందని చెప్పుకొచ్చారు. వాంకిడి మండలం దాబా, బాబేరా, గోయగాం మీదుగా మహారాష్ట్రకు వెళ్లిందని చెప్పుకొచ్చారు. ఆ రెండు పులులు సంచరిస్తున్న సమయంలో రోడ్లపైన కనిపించాయి, రహదారులు దాటాయి. ఈ క్రమంలో చాలా చోట్ల జనం కంటపడ్డాయి.
తాజాగా బోధ్ మండలంలో చిరుతపులి గొర్రెల మందలపై దాడి చేయగా 3 గొర్రెలు గాయాల పాలయ్యాయి. మరోవైపు ఖానాపూర్, మామడ రేంజీల పరిధిలో ఓ పులి సంచరిస్తోందని అటవీశాఖ అధికారులు స్థానికుల్ని అలర్ట్ చేశారు. పత్తి చేనులో పనిచేసే వారికి కనిపించాయి. కానీ ఎక్కడా మనుషులపై దాడి చేయలేదు. కానీ తాజాగా కొమురంభీం జిల్లాలోని కాగజ్నగర్ డివిజన్లోనే మరో పులి మహిళపై దాడి చేసి చంపడం తీవ్ర కలకలం రేపుతోంది. పులి దాడి చేసిన నేపథ్యంలో పలు గ్రామాల్లో 163 సెక్షన్ విధించారు. శీతాకాలంలోనే పులులు దాడులకు తెగబడుతున్నాయి. ఈ సమయం పులులకు మేటింగ్ సమయం. ఆడామగ పులుల కలయిక చలికాలంలోనే ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. తోడు కోసం అటు ఆడపులి ఇటు మగపులి వందల కిలోమీటర్లు తిరుగుతూ ఉంటాయి. తోడు దొరికితే సరే సరి, దొరక్కపోతే అగ్రెసివ్గా మారతాయి. అవసరమైతే తప్ప అవి దాడికి ప్రయత్నించవు. కానీ చలికాలంలో సంభోగ సమయం కావడంతో దూకుడుగా మారిన పులులు మనుషులపైన సైతం దాడి చేయడానికి వెనకాడవు. గతంలో కూడా ఇలాంటి సమయంలోనే దాడులు జరిగాయని అటవీ అధికారులు చెబుతున్నారు.